మనం ఇప్పుడు పెడనలోని రాజీవ్ నగర్ కాలనీలో పాప గుర్తుందా, కుర్మా సాత్విక IIITలో సీట్ వచ్చింది. మేము నేత నేస్తాము, మాకు నేత నేస్తాము, ఆర్థికంగా కూడా వెనకబడి ఉన్నాము అని ఇక్కడ స్థానిక పెద్దల్ని అడగడం. ఆ రోజు పక్క సుబ్రహ్మణ్యం గారు కనబట్ల, స్థానిక పెద్ద సుబ్రహ్మణ్యం గారు, సుధీర్ గారు, ఆనంద్ ప్రసాద్ గారు, మీనా కుమార్ గారు, కాకర్ల కోటేశ్వర వీళ్ళందరూ నాకు తెలియపరచడం, వీళ్ళందరినీ కనుక్కొని పాప పరిస్థితి చూసి ఆ రోజు మీకు వీడియో పెట్టడం జరిగింది. వీడియో పెడితే 2 రోజుల్లో 2 లక్షల రూపాయలు నేను మన DEVAANGA పెళ్లి మండపం గ్రూపులో పెట్టగానే 2 రోజుల్లో 2 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ పాపకు అవసరమైన 1,00,000 రూపాయలు ఇక్కడ స్థానిక పెద్దల సూచనల మేరకు, వారి కుటుంబ సభ్యుల సూచనల మేరకు ఒకేసారి ఇస్తే మా దగ్గర అయిపోతాయండి 1,00,000 రూపాయలు, ఆ డబ్బులు మీ దగ్గరే ఉంచి మాకు నెల నెల ఇవ్వండి అని వీళ్ళు కుటుంబ సభ్యులు చెప్పడం, అలాగే ఇక్కడ స్థానిక పెద్దలు కూడా సూచించడంతో ఆ రోజు 1,00,000 రూపాయలు నా దగ్గర ఉంచుకొని 6 సంవత్సరాలు 72 నెలలు చదవాలి పాప, IIIT కాబట్టి 72 1,44,000 ఇస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. మిగతా 1,00,000 రూపాయలు ఐదుగురు, నలుగురు తండ్రి లేని పిల్లలకి నలుగురికి 4 20 80,000, అలాగే ఇక్కడ మన పెడనలోని ఇంకో పాపకి, ఆ పాపకు కూడా ఒక 20,000, ఐదుగురికి ఆ రోజు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు జూలై, ఆ రోజు ఆగస్టు నుంచి మళ్ళీ ఈ జూలై 1 వరకు మనం ఈ 12 నెలల్లో 24,000 రూపాయలు పాపకు అందించడం జరిగింది. ఆ పాప ఎలా చదువుతుందో ఏంటో ఆ పాప నోటితోనే విందాం. చెప్పమ్మా, నీకు ఫస్ట్ 1-1లో ఎంత వచ్చినాయి?
నాకు ఫస్ట్ సెమ్లో 9.4 వచ్చింది. సెకండ్ సెమ్ ఇంకా రిజల్ట్స్ రాలేదు.
ఎలాగుంది ఇడుపులపాయ IIIT కాలేజీ?
చాలా బాగుంది అంతా.
చదువు, ల్యాప్టాప్, బుక్స్ అన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ
హాస్టల్ అది బాగానే ఉందా?
అన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? అంతా బాగానే ఉంది కదా? నీకు డబ్బులు ఎప్పుడెప్పుడు ఎంత ఇంత ఇచ్చాను నేను?
ప్రతి నెల ఫస్ట్ తారీఖు 2000 రూపాయలు ఇచ్చారు. నేను వాటిని బుక్స్కి, రికార్డ్స్కి, పెన్స్కి, అలా నాకు స్టేషనరీకి సంబంధించిన అన్నీ కొనుక్కున్నాను.
ప్రతి ఎన్ని నెలలు వేసాను ఇప్పటికి నీకు?
12 నెలలు.
24,000 రూపాయలు ప్రతి నెల 1వ తేదీ నీకు ఖచ్చితంగా అకౌంట్లో వేసానా?
వేసారు. వేసారు.
అలాగే ఇంకొక 5 సంవత్సరాలు కూడా చక్కగా నువ్వు చదువుకున్నంత వరకు చక్కగా ప్రతి నెల అకౌంట్లో వేస్తాం. అంతేనా? బాగానే ఉందిగా స్టడీ అంతా. నువ్వు ఇంకా బాగా చదువుకొని అందరూ నిన్ను నమ్మి ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరి కళ నెరవేర్చి ఓ పాప మన DEVAANGA ఆడపిల్ల చదువు బాగా చదువులు తల్లి బాగా చదువుతుంది, ఆర్థికంగా వెనకబడుతున్నాను రాష్ట్రం నలుమూలల నుంచి 2 రోజుల్లో 2 లక్షలు ఇవ్వడం అంటే మాటలు కదమ్మా.
బాగానే ఉంది.
వాళ్ళందరూ నీకు హెల్ప్ చేశారు, వాళ్ళందరికీ ఒకసారి thanks చెప్పు.
నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
అది
ఈ నెల
ఈ నెల అలాగా ఇక్కడికి వచ్చాం కాబట్టి
చేతికి బై హ్యాండ్
మన సుబ్రహ్మణ్యం గారు, సుధీర్ గారు, మీనా గారు వీళ్ళ చేతుల మీదుగా వాళ్ళకి అందించడం జరిగింది. ఇది 12 నెల 24,000 ఇవ్వడం జరిగింది. నేను గ్రూపులో పెట్టగానే నా అకౌంట్ నెంబర్ ఇచ్చినా కూడా అందరూ నన్ను నమ్మి ఈ పాపకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహకారంతో మన దేవాంగంలో, రాష్ట్రంలో ఎక్కడైనా ఇంకా ఎవరికైనా అవసరమైతే వాళ్ళందరికీ కూడా మనం సహాయపడాలని, ఆ దేవుడు మీకు మాకు అందరికీ శక్తి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.